సామెత చెప్తా, అటు ఇటు అయినా సర్దేసుకోండి అనమాట. కొత్త బిచ్చగాడికి పొద్దెరగదు. అలా విష్ణుప్రియ, శివజ్యోతి ఇక చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ బెట్టింగ్ ప్రమోట్ చేయడం అసలు తప్పే కాదు. ఎందుకంటే ఎవరైతే దోలెక్కి ఆడారో వాళ్ళు తప్పు అనేది విష్ణుప్రియ గారు చెప్తున్నారు చాలా బుద్ధిగా, న్యాయంగా. ఇక్కడ మహేష్ బాబుది కూడా సో తప్పేం లేదంట, తప్పే అని ఆమంటుంది. ఎందుకంటే సంతూర్ సోప్ వల్ల తెల్ల మమ్మీ మమ్మీల్స్ అవుతారని చెప్పడం కూడా తప్పే కదా అంటుంది. ఈమె ఈమె చూస్తుంటే ఏదీ లేదు, సో తలతోక లేకుండా మాట్లాడుతుంది అనేది అందరికీ తెలిసింది. ఈరోజు సాటర్డే ఒక షో వచ్చింది కదా, సో దాంట్లో స్టార్ మాలో ఆ షో పేరు మనం చెప్పకూడదు, బట్ మీరు తెలుసుకుని తెలుసు కదా, నైన్ ఓ క్లాక్ అలా వస్తుంది. ఒక అమ్మాయి అమ్మాయి తీరుగా ఉండాలి ఆ డ్రెస్సుల మీద. పృథ్వీ అండ్ ఆ విష్ణుప్రియ అలా ఓ సింబల్, వెనకాలేమో నిఖిలు, పృథ్వీ, ఈ విష్ణుప్రియ. ఏంకంత ఎందుకు? ఒక అమ్మాయి ఒక ఇండస్ట్రీలో ఉన్నప్పుడు చాలా పద్ధతిగా ఉండాలి. అన్నీ వదిలేసి ఆ నగోగా ఈ నగోగా ఇవన్నీ ఎందుకు? ఆల్రెడీ అంత పెద్ద షోలోనే రచ్చ రచ్చ చేసుకుని వచ్చింది. కానీ వచ్చిన తర్వాత అయినా బుద్ధిగా ఉండాలా? మళ్ళీ హా ఈ అని ఎందుకు? ఆమె చూస్తేనే మొహమే విరక్తిగా ఉంటుంది. ఇంకా ఆమె ఆమె కుళ్ళు జోకులు, ఆ శివ అసలు యాంకర్ శివ ఆయన ఇంటర్వ్యూ చూస్తేనే నాకు అంటే కోపం వస్తుంది. మరి ఏదీ లేదు, ఎందుకంటే దోస్తులు దోస్తులు ఒకటే కదా. ఆయన ఈమె చెప్పడం, ఆయన నవ్వడం, ఇద్దరికి ఇద్దరే కదా. జోగి జోగి రాసుకుంటే బూడిదే రాలుతుంది అన్నట్టు ఇద్దరికి ఇద్దరే. ఇది మా లోకాలన్నమాట అలా అంటారు. నాకు తెలిసి ఈమె బెట్టింగ్ ప్రమోట్ చేయడం అసలు తప్పే కాదు, ఆడిన వాళ్ళదే తప్పు అనేది ఈమె అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి.